పార్వతీపురంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్, మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు, టీడీపీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవినీతి ఆరోపణలు, భూ కబ్జాలపైన బహిరంగ చర్చకు తెలుగుదేశం పార్టీ తరపున మేము సిద్ధంగా ఉన్నామని అన్నారు. జోగారావు తన వర్గాన్ని తీసుకుని వచ్చి వేదిక, సమయం ఎక్కడ చెప్పినా మేము సిద్ధంగా ఉన్నామని, మీరు కూడా ముందుకు రావాలని సవాల్ విసిరారు. చేసిన అక్రమాలను ప్రశ్నిస్తే భౌతిక దాడులకు తెగబట్టం వైఎస్ఆర్సీపీ సంస్కృతిగా మారిందని మండిపడ్డారు. అదే పరిస్థితిని కొనసాగిస్తే ప్రజలు తప్పక బుద్ధి చెబుతారని వాపోయారు.
ఇక్కడ ఎలక్షన్ చేసావు, నీకు విజయనగరంలో ఉంటూ ఇక్కడికి వచ్చావు, నువ్వు ఎవరింట్లో పాకి పని చేసావు, చిలకల పనులు నువ్వేమేమి చేసావు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. నేను ఎప్పుడూ ప్రస్తావించలా. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతమంది నష్టపోయారో తెలుసు, వాళ్ళందరూ వచ్చి కథలు కథలుగా చెప్పారు. ఇంకా మరీ పర్సనల్గా వెళ్తే ఎస్ఆర్ షాపింగ్లో ఉన్న అమ్మాయిని ఏం చేసావో తెలుసు. ఏం మాట్లాడుతున్నావు? ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక బాధ్యత గల పార్టీ వ్యక్తిగా, ఒక ఇన్ఛార్జ్గా మాట్లాడుతున్నా. నీవు నా తండ్రిని తీసుకొచ్చావు, ఏదో నువ్వు బాబా అన్నట్టు నీ కాలు పట్టుకున్నాను అంటున్నావు. ఏం మాట్లాడుతున్నావో తెలీదు. నిన్న ఆవేశంలో ఏవేవో మాట్లాడుతున్నావు, బీపీలు ఏవేవో మాట్లాడుతున్నావు. దయచేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళండి, అలా వదిలేయకండి ఆయన్ని. పొరపాటున ఏమైనా అయిపోతే తెలుగుదేశం ఇచ్చిన ప్రజలకు ఏమైనా అయిపోయిందని ఆయనకి మళ్ళీ మాకు అపనింద వస్తుంది. ఆయన్ని కాపాడుకునే బాధ్యత మీదే. కార్యకర్తలు చెంచాగారం అంటున్నావు నువ్వు. కార్యకర్తలు ఒక పార్టీ ఏదైనా పార్టీ అవ్వచ్చు, ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం. అది నీ పార్టీకైనా నా పార్టీకైనా. కార్యకర్తలను చెంచగిరి అంటున్నావు అంటే నీకు కార్యకర్తల పట్టణ ఉన్న అవగాహన రహితం అది. నీలా కాదు తెలుగుదేశం ప్రతి ఒక్కరికి వాల్యూ ఇస్తుంది, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వాల్యూ ఇస్తుంది. నువ్వు తప్ప నీ కౌన్సిలర్స్ ఎప్పుడైనా మాట్లాడారా? నీ ఎంపీపీలు ఎప్పుడైనా మాట్లాడించావా? నీ మహిళా నాయకులతో ఎప్పుడైనా మాట్లాడించావా? నువ్వే ఎమ్మెల్యేవి, నువ్వే ఎంపీపీవి, నువ్వే కౌన్సిలర్వి, నువ్వే మున్సిపల్ చైర్మన్వి. ఇన్ని పదవులు నువ్వే అనుభవిస్తున్నావు, తిరిగి ఏమొచ్చి మమ్మల్ని అంటున్నావు. పోయే కాలం దగ్గరికి వచ్చింది. మరీ పర్సనల్గా వెళ్తే మాత్రం, కవ్వింపు చర్యలు చేస్తే మాత్రం మర్యాదగా ఉండదు. తండ్రి వయసు వాడు కాబట్టి మర్యాదగా చెప్తున్నాను, ఆ మాటల వ్యవహారం తగ్గించు. వీలైతే చూపించు, నేను తీసుకొచ్చి చూపిస్తున్నా, నేను సబ్మిట్ చేస్తున్నా నీవే. అందరికీ నమస్కారం. 2 రోజుల నుంచి పార్వతీపురంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసిందే. ప్రశాంతంగా ఉన్న పార్వతీపురాన్ని ఒక దౌర్భాగ్యమైన అలవాటు స్టార్ట్ చేశారు మన శాసనసభ్యులు అలజంగి జోగారావు గారు. నిన్న రాత్రి కరెక్ట్గా 11 గంటలు 10:30 మధ్యలో 100 నుంచి 150 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మా కౌన్సిలర్పై దాడి చేయడం, ఇంతకు ముందు కూడా ఆయనపైనే సాక్షాత్తు చట్టసభ అయినా మన మున్సిపల్ కౌన్సిల్లోనే ఈడ్చుకుంటూ వచ్చి కొట్టారు. ఎమ్మెల్యే గారి అనుచరులు, ఎమ్మెల్యే గారు ద్వారా మా నారాయణ గారికి ప్రాణహాని ఉంది. ఆయన్ని హత్య చేయాలని ఈ ప్రయత్నంలో ఉన్నారు వీళ్ళు. ఎవరైతే అవినీతిపై ఖండిస్తున్నారో, వైఎస్ఆర్సీపీ చేస్తున్న అవినీతిని ముక్కుసూటిగా మాట్లాడుతున్నామో వాళ్ళందరిపై దాడి చేయడానికి సిద్ధపడ్డారు. ఈరోజు పార్వతీపురం ప్రజలందరికీ తెలియజేసింది ఏమంటే, ప్రశ్నించిన ఈరోజు నారాయణకి జరిగింది, రేపు మీకు జరగచ్చు, ఎల్లుండి నాకు కూడా జరగచ్చు. ఎప్పుడైనా ఇలాంటి వ్యవస్థల్ని పార్వతీపురంలో చూడలేదు. ప్రస్తుతానికి మనం చూడాల్సిన అవసరం వస్తుంది. అవినీతి జరిగిందంటే ధైర్యం గల నాయకుడు ఎవరైనా ఉంటే.
ఏదైతే మా గౌరవ జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత ఒక ప్రతిపక్ష పార్టీగా మా యువ నాయకులు శంఖారావం పేరుతో పార్వతీపురం నియోజకవర్గాన్ని మాట్లాడేటప్పుడు ప్రభుత్వం తాలూకా వైఫల్యాల్ని అటు ప్రతిపక్ష పార్టీ కానీ ఇటు ప్రభుత్వ పార్టీ కానీ మాట్లాడడం అనేది సహజం. శంఖారావంలో లోకేష్ బాబు మాట్లాడని మీరు అంటున్నారు. మరి జగన్ గారు 24 గంటలు కూడా ఒకే మాటతో ఒకే దీనితో సిద్ధమా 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 అని బాబు గారిని అడుగుతారు. ఏది ఎంతవరకు సమంజసం? రాజకీయంగా మనం మాట్లాడుకోవాలి. అటు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడటానికి కానీ లోకేష్ బాబు గారు మాట్లాడటానికి కానీ మన స్థాయి కాదే. మన నిజంగా రాజకీయంగా మనం మాట్లాడుకునేటప్పుడు నాపై వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తారు అన్నగారు గౌరవనీయులు శాసనసభ్యులు. నేను వ్యక్తిగతంగా ఎక్కడా కబ్జాలు కానీ అక్రమాలు కానీ ఆరోపణ నేను ఎక్కడ కూడా నేనేం లేదు, అది మీకు తెలుసు. అది ఏంటంటే కావాలని రాజకీయంగా ఎదుర్కో.